నేను మీకు ఒక ఉదాహరణ చెప్పవలసి వస్తే, కుంభకోణంలో ఒక విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఆయన్ని చెరుకు విఘ్నేశ్వరుడు అంటారు. ఎందుకనో తెలుసా అండి? ఆ దేవాలయం దగ్గర ఒకసారి షుగర్ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోతూ ఒక చెరకు లారీ ఆగింది. వినాయకుడు చిన్న పిల్లాడి రూపంలో వచ్చి ఓ చెరుకు కర్ర ఇవ్వా అని అడిగాడు. అడిగితే ఆ యజమాని అన్నాడు, ఇది పంచదార చేస్తే తీయగా ఉంటుంది, మామూలుగా తింటే చప్పగా ఉంటుంది అన్నాడు. అంటే చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, ఎందుకే ఆ మాటలు, ఓ చెరుక్కర్ర పిల్లాడికి ఇవ్వడానికి, చూడవా ఎంత ముద్దుగా ఉన్నాడో, ఓ చెరుక్కర్ర అడిగితే అన్ని అబద్ధాలు చెప్తావని. అబద్ధాలు కాదండి, నిజం, నా చెరుకు అటువంటిదే, పంచదార చేస్తే తీయగా ఉంటుంది, మామూలుగా తింటే చప్పగా ఉంటుంది, అందుకే ఇవ్వలేదన్నాడు. ఆహా అని ఆ పిల్లాడు వెళ్ళిపోయాడు. మర్నాడు అతనికి దానికి కావలసిన ద్రవ్యం ఇచ్చేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి రసం ఎంత చూడడానికి ల్యాబ్ టెస్టింగ్ ఎడతాయి శాంపిల్స్. వెళ్ళినప్పుడు అది చప్పగా ఉంది అని రిజల్ట్ వచ్చింది. రిజెక్ట్ చేసింది షుగర్ ఫ్యాక్టరీ, మాకొద్ది చెరుకు అని. అతను తెల్లపోయాడు. నిన్న ఒక పిల్లాడు వస్తే చెరుకు తింటే చప్పగా ఉంటుందన్నాను, అందుకే చప్పగా అయిపోయింది, ఇదేంటి చెరుకు చప్పగా అయిపోవడం ఏంటి? వెంటనే అతను ఏం చేశాడంటే ఓ 10 చెరుకు కర్రలు పట్టుకెళ్ళి చూశాడు ఆ పిల్లాడి కోసం. పిల్లాడు కనపడలేదు, వినాయకుడు గుడి కనపడింది. పట్టుకెళ్ళి అక్కడ పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళి మళ్ళీ కర్ర తీసి ఏదో పొరపాటు జరిగిందేమోనండి టెస్ట్ చేయండి అన్నాడు. తీయటి రసం వచ్చింది. ఇప్పటికీ చెరుకు వినాయకుడు అంటారు అక్కడ.